ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంతకంటే ముందుగా మొదటగా సరి కనుక ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి ఈరోజు మన సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశాన్ని తీసుకొచ్చారో తెలుసుకుందామా? మరి బిడ్డా, ఇప్పుడు నువ్వు పడుతున్నటువంటి కష్టాలు చూసి భయపడుతూ ఉన్నావు కదా, కానీ నీకు రాబోయే రోజులు అనేవి ఎలా ఉంటాయి అనేది ఇది నీకు ఒక చిన్న ఉదాహరణ ద్వారా తెలియజేయబోతున్నాను తల్లి. అంటే ఒక చక్కటి అందమైన ఒక రోజా పువ్వు అనేది ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా నీ జీవితానికి రాబోయే రోజులన్నీ కూడా ఉంటాయి అని నేను చెప్పబోయే ఈ చిన్న ఉదాహరణే కారణం అని బాబావారు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అసలు బాబావారు రోజా పువ్వు గురించి, దాని గురించి ఆనంద ఆనందంగా జీవించటం గురించి ఏం చెప్పబోతున్నారు అని మనందరికీ చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అవును, రోజా పువ్వు అంత అందంగా ఏ ఏది కూడా అంత అనుకుంటారు కదా, కానీ నేను అందరితో అది చెప్తూ ఉంటాను, రోజా పువ్వు కంటే కూడా బాబావారి రూపాన్ని చూస్తూ ఉంటే మనకి ఎంతో ఆనందం కలుగుతుందండి. దేన్ని చూసినా కూడా అంత ఆనందం కలిగినంత బాబావారి రూపం మనని ఆకర్షిస్తూ ఉంటుంది. అయితే బాబావారు మనందరి జీవితంలో కూడా ఎన్నో రకాల కష్టాలను చూసినప్పుడల్లా మనం అనుకుంటూ ఉంటాం, కష్టాలను చూసి భయపడుతూ ఉంటాం, అయ్యో ఏంటి మన జీవితం ఇలా ఉంది అని. కానీ మనం ఎన్నో ఎన్నో సందర్భాల్లో సంతోషంగా కూడా ఉండే ఉంటామండి. అంటే ఎప్పుడు కష్టాల్లోనే మునిగిపోతూ ఉన్నాము, ఉంటూ ఉంటామని మనం ఎవరమైతే కూడా భయపడాల్సిన అవసరం లేదు కదా. ఎన్నో రకాల సంతోషకరమైన జీవితాలను కూడా గడిపే ఉంటాము జీవితాన్ని దాటి. కానీ ఇప్పుడున్న పరిస్థితిని చూసిన మటుకు ఎందుకు భయపడుతూ ఉన్నాము, ఇది కూడా ఇలాగే సాగిపోతుంది కదా, అంటే ఈ కష్టం అనేది కూడా మారుతుంది కదా, ఇదే శాశ్వతం కాదు కదా అనే విషయాన్ని మటుకు నువ్వు గమనించలేకపోతున్నావు అని చెప్పి మనకు బాబావారు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఒక రోజా పువ్వుతో, అందమైన ఒక రోజా పువ్వుతో బాబా మనల్ని అంటే మన జీవితాన్ని పోల్చడం అనేది జరుగుతుంది కదండి. అంటే మనందరి జీవితాలు కూడా రోజా పువ్వు అనేది వికసించడానికి ముందుగా ఆ చెట్టులో నుండి రోజా పువ్వు అనేది వికసించడానికి ఎంత కష్టపడితే ఆ పువ్వు అనేది అందంగా బయటకు వస్తుందో మన జీవితంలో కూడా అలాగే బాబా పోలుస్తూ ఉన్నారు. అంటే ఒక ఊర్లో అండి బాబా గారి గుడి చాలా పెద్ద గుడి అండి. ఆ గుడిలో అండి నిజంగా ఎంతమంది భక్తులు వచ్చినా కూడా ఆ గుడికి వచ్చిన భక్తులందరికీ కూడా అక్కడ ఒక రోజా చెట్టుని బహుమానంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ఇది ఇదివరకు రోజుల్లో అండి అందరూ కూడా చాలామంది ఒక చెట్టుని ఎక్కువగా నాటాలని, ఆక్సిజన్ అనేది మనకి కార్బన్ డైఆక్సైడ్ కానీ ఆక్సిజన్ కానీ మనకి రోజు రోజుకి కూడా ఒక ఫ్రెష్గా ఒక ఎనర్జీ కలగాలి అని అంటే కనుక ఆ చెట్లని ఎక్కడైతే కనుక ఎక్కువగా పెంచుతూ ఉంటారో అక్కడ చల్లటిదనం, చల్లటి గాలితో పాటు మనకి ఫ్రీగా ఉండే అంటే ప్రశాంతంగా ఉండే ఒక ఆక్సిజన్ని మనం పీల్చుకోగలుగుతాం. అలా లేకపోతే కనుక ఆక్సిజన్ అనేది బయటకు వెళ్ళాలి అని అంటే కనుక చెట్లు అనేది చాలా అవసరమని ఆ చెట్ల ద్వారానే ఒక మంచి ఒక చల్లటి హాయి మనకి ఎలా ద దక్కుతుందో అలాగే ఒక మంచి ఆక్సిజన్ కూడా మనకి ఆ చెట్ల నుంచి దక్కుతుంది కదా. అందువల్ల ప్రతి ఊర్లో కూడా చెట్లను నాటాలి అని చెప్పి మనకి పుస్తకాల్లోనూ మనం చదువుకున్నప్పుడు నేర్చుకున్న చాలా వరకు కూడా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడున్న రోజుల్లో అసలు చెట్లు నాటడం అనేదే మర్చిపోయారు కదా ఫ్రెండ్స్. అంటే టైం ఉండడం లేదు, ఇప్పుడున్న జనరేషన్ మారిపోయింది. ఆ ఇంట్లో ఇంత ఇద్దరు హస్బెండ్ వైఫ్ ఉన్నారంటే వాళ్ళిద్దరూ కూడా వస్తుంది వాళ్ళ పిల్లలు ట్యూషన్ అని వాళ్ళకి యాక్టివిటీస్ అని ఏవో ఒక యాక్టివిటీస్ వెళ్ళిపోతున్నారే కానీ చెట్లను పెంచాలని ఇంట్రెస్ట్ అనేది చాలా తగ్గిపోయింది ఫ్రెండ్స్. ఎక్కడైనా సరే అది ఉన్నారు కానీ చాలా తక్కువ శాతంలో ఉన్నారనే మనం చెప్పవచ్చు. అందువల్ల ఈరోజు ఒక మంచి మంచి రోజాతో బా చెట్టుతో బాబా వారు మన జీవితాన్ని పోలుస్తున్నారు, రాబోయే భవిష్యత్తును కూడా చెప్పబోతున్నారు. అంటే ఇలా బాబావారి గుడి దగ్గర ఎంతమంది భక్తులు వచ్చినా కూడా ఒక రోజా చెట్టుని ఇచ్చి పంపించడం అనేది జరిగేదండి. అంతే. అట్లాగే ఎందుకు ఇస్తున్నారు నిజంగా ఇందులో రెండు కారణాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి, అందరి ఇళ్లల్లో కూడా చెట్లు ఉంటే ఒక గులాబీ చెట్టు అనేది మటుకే కాదండి, ఎన్నో రకాల చెట్లు మనం పెంచాలి. కానీ ఒక గులాబీ చెట్టుతో మనం ఎందుకు పోలుస్తున్నారు అని అంటే కనుక నిజంగా కష్టాలను చూసి భయపడుతూ ఉంటాం కదా ఫ్రెండ్స్. ఒకే ఒక అందమైన రోజా పువ్వు అనేది మన కంటికి కనిపించినప్పుడు అబ్బో ఎంత అందంగా ఉందో అని అసలు మనం తీసుకొచ్చి పెడితే బాగుంటుంది కదా అని అనుకుంటాము. అందంగా పెరుగుతుంటే చూసి మనం మురిసిపోతూ ఉంటాము. ఆ రోజా పువ్వు చూడడానికి వాళ్ళు ఎంత కష్టపడతారు, తీసుకుంటారు. వాళ్ళు ఆ చెట్టుకు తగిన మందులు వేయడం కానీ, అంటే ఎరువు తీసుకొచ్చి వేయడం కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అలాగే మన ఇంట్లో కూడా పెట్టాలి, మనం కూడా పెంచుకోవాలి అనుకుంటాం. సరే తీసుకొచ్చి పెట్టాము, అట్లాగే ఆ తర్వాత ఏం చేయాలండి, దాని అంతటా అదే వచ్చేస్తుందా? ఆ రోజా పువ్వు బయటకు రావడానికి ఆ చెట్టు కింద అండి, ఆ అందమైన రోజా పువ్వు కింద ఎన్నో ముళ్ళు ఉంటాయి కదా. అంటే ఆ ముళ్ళని మనకి కష్టాలతో బాబా పోలుస్తూ ఉన్నారన్నమాట. ఎందుకు ఎందుకైతే ఈ నువ్వు కష్టాలను దాటి బయటకు వస్తావో నీ జీవితం అనేది కూడా ఒక అందమైన పూలా మారుతుంది తల్లి అనడానికి నిజంగా ఈ బంగారపు బాట్లాగా మారాలి అని అంటే కనుక ఒక రోజా చెట్టు అనేది, ఒక రోజా పువ్వు అనేది ఎంత కష్టపడితే అది ఒక పువ్వులా మారుతుందో, అందమైన పువ్వులా మారుతుందో, అలాగే జీవితం కూడా మారుతుందమ్మా అని అలా అను ఎప్పుడైతే బాబాగారి గుడి దగ్గర అందరూ కూడా అంటే అలా చెట్లు చాలామందికి భక్తులకి ఇంటికి తీసుకెళ్తూ ఉన్నారు.
అది పువ్వులతో పాటు ఒక అందమైన పువ్వుతో పాటు ఇస్తారనమాట ఆ గుడి దగ్గర. ఎప్పుడూ కూడా అండి అందంగా ఉంది కదా అని చెప్పి తీసుకెళ్తాం కదా, ఆ పువ్వు ఉన్న చెట్టుకి ఉన్నంత వరకు అందంగా ఉంటుంది. ఆ తర్వాత తీసేసి ఇది కొన్ని రోజుల తర్వాత వాడిపోతుందండి. అలాగే ఆ తర్వాత మళ్ళీ కొత్త చిగురు వస్తుందన్నమాట. కొత్త చిగురు వస్తుంది, మళ్ళీ కొత్త పువ్వులు పూస్తూ ఉంటాయి. ఇలాగేనండి మన జీవితంలో కూడా ఇప్పుడు ఈ రోజు మనకి ఈ కష్టం అనేది శాశ్వతం కాదు అని చెప్పడం కోసమే మనకు ఈ కథని బాబా మనకు తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా అంతేకాకుండా అండి, ఇప్పుడు మనందరం కూడా మీ ఇంట్లో ఒక రోజా చెట్టుని మట్టుకే కాకుండా ఇంకేదైనా సరే చెట్లు ఉన్నా కూడా వాటిని మీరు చాలా ఇంట్రెస్ట్గా పెంచుతున్నారా లేదా గమనించుతున్నారా అనే విషయాన్ని కూడా మనం ఒకసారి ఆలోచించగలిగితే కనుక నిజంగా మనకు ఒక ప్రశాంతమైన జీవితం అనేది మన ఇంట్లోనే ఉంటుందండి. మనకు ఉదాహరణ అనేది మన చుట్టుపక్కలే ఉంటాయి. మనం ఎన్నో ఎన్నో రకాలుగా అనుకుంటూ ఉంటాం, అబ్బా వాళ్ళ జీవితం ఎంత బాగుందో కదా, వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో కదా అని అనుకుంటూ ఉంటాం. వాటన్నిటికీ ఉదాహరణ అనేది చాలా దూరంలో నుంచి చూస్తే ఎంత దూరంగా ఉన్నాయని మనం అనుకోవడానికి లేదండి. మనం పక్కనే ఉంటాయి. మన ఇంట్లోనే ఒక చెట్టును, పువ్వులతో ఉండే ఒక చెట్టుని మనం తీసుకుని ఒక ఉదాహరణగా తీసుకుంటే అందులో ఎన్నో అర్థాలు ఉంటాయి. అందువల్ల అలాంటి ఒక పూల బాట అనేది నీ జీవితంలో రావాలి అంటే కనుక ఇప్పుడు ఉండే కష్టం అనేది శాశ్వతం కాదు బిడ్డ, దాని తర్వాత ఒక అందమైన పూల బాటగా మారబోతుంది నీ జీవితం అనేది చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ అమ్మ అనే విషయాన్ని మీరు కూడా మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంటికి వచ్చినా లేదంటే మీరు ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలి అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే, నాకు తెలిసిన ఒక సజెషన్ అండి, మీరు ఒకే ఒక వారికి చదివింపులుగా అటుకి ఇటుకి డబ్బులు ఇచ్చే బదులు కూడా ఫంక్షన్లా ఒక రోజా ఫ్లవర్ చెట్టును కనుక మనం వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళ ఫేస్ కూడానండి ఒక రకమైన ఆనందంతో నిండిపోతుంటుంది. వాళ్ళ జీవితం కూడా ఇలా కొత్తగా చిగురించాలి అని చెప్పి అర్థంతో ఆనందంతో మనం వాళ్ళకి ఇస్తున్నాం అన్నమాట. అలాంటి ఒక చిగురించే ఒక గులాబీ మొక్కని కానీ లేదంటే మీకు నచ్చిన ఏ చెట్టునైనా సరే అలా వాళ్ళకి ప్రజెంట్ చేసి ఇవ్వండి. అంటే డబ్బులు బహుమానాలు అనేవి అందరూ ఇచ్చేవే కానీ కొత్తగా డిఫరెంట్గా వాళ్ళ జీవితంలో కూడా ఇలాంటి ఒక గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా గుర్తుంచుకుంటారు ఫ్రెండ్స్. చాలా రేర్ అన్నమాట. నాకు ఈ మధ్య నేను చూశాను అన్నమాట. చాలామంది చెప్తుంటే విన్నాను కూడా, కానీ ఇలా కూడా ఇస్తారా అని చెప్పి నాకు అనిపించింది. అందువల్ల అప్పటి నుండి కూడా నాకు అనిపించింది మనం కూడా ఎవరికైనా ఫంక్షన్కి వెళ్తే ఇలా ఇస్తే బాగుంటుంది. అప్పుడు నాకు చాలా ఎక్సైట్మెంట్ అనిపించింది. అసలు చాలా బాగా ప్యాక్ చేశారనమాట. ఆ పువ్వులో ఉండే ఒక చెట్టును చూసినప్పుడు అసలు మనసు ఎంత చాలా ప్రశాంతంగా అనిపించింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీ ఫీలింగ్ కూడా చాలా గ్రేట్గా ఉంటుందని అనుకుంటున్నాను. అయితే మీ ఇది నాది పర్సనల్ ఫీలింగ్ అండి. మరి మీకు ఎలా అనిపించిందో మీరు కూడా చిన్న కామెంట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఇంకొంతమందికి షేర్ చేయండి. మరలా మరో చక్కని బాబావారి సందేశంతో కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.